జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ. భగవంతుడికి కైంకర్యం మనం మంచి మనసుతో చేయాలి. కైంకర్యం అంటే పుష్పార్చనలు, నైవేద్యాలు ఇటువంటివే కావు. కైంకర్యం అంటే భగవంతుడు సంతోషించేటట్టుగా మనం నడుచుకోవడం, భగవంతుడు మెచ్చేటట్టుగా మనం పనులు చేయడం. భగవంతుడికి ఇష్టం లేదు, మనకు కష్టాలు ఇచ్చాడనుకోండి, ఆహా మన మేలు కోరి భగవంతుడు మనకేదో ఉపకారం చేస్తున్నాడు అని అర్థం. అంతే తప్ప భగవంతుడి విషయంలో మేము అలగం, కోపం తెచ్చుకోం, నువ్వు కాదులే దేవుడు మాకు ఇంకో దేవుడు ఉన్నాడులే అని మార్చెయ్యం. మనసా వాచా కర్మణ ఆ శ్రీమన్నారాయణ యొక్క పాదపద్మాల్ని గట్టిగా పట్టుకోవడమే, భగవంతుడు సంతోషించేటట్టుగా నడుచుకోవడమే నిజమైనటువంటి కైంకర్యం అంటే. జై.